Hi, good morning friends, మీ అశోక్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఈ మహాయజ్ఞం ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నాలుగు సంవత్సరాల నుంచి కనీసం ఆరు వందల మందికి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పంచభక్ష పరిమాణాలతో పేదవాళ్ళకి, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, అనార్థులకు, శరణార్థులకు అందరికీ కూడా ఆహారం అందించడం జరుగుతుంది. వీరందరూ కూడా తెల్లారుజామున వీళ్ళందరూ కూడా ఆ మహాయజ్ఞంలో తమ వంతు సాయం చేస్తుంటారు. తెల్లారుజాము నాలుగు గంటలకు వచ్చి ఈ ఆరు వందల మంది జనాభాకి కావాల్సిన అన్నం కానీ కూరలు కానీ వండడంలో తమ వంతు సాయం చేస్తూ ఉంటారు. ఇది ఒకరోజు కాదు, ఒక సంవత్సరం కాదు, గత నాలుగు సంవత్సరాలుగా ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవడానికి, ఆరోగ్యం బాగాలేక చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం ఇక్కడ దగ్గరలో ఆహార సదుపాయం లేదు. ఆ టైంలో ఒక మహానుభావుడు వచ్చి ఇక్కడ ఉన్న పేషెంట్లకి, పేషెంట్ తోటి వచ్చిన అటెండర్లకి ఆహారం తెచ్చుకోవాలంటే కనీసం నాలుగు కిలోమీటర్లు డబ్బులు పెట్టైనా నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి టౌన్లోకి. వెళితే వాళ్ళు ఆహారం తెచ్చుకోవాలి. దానిని గమనించి ఒక మహానుభావుడు వీళ్ళందరి కోసం కూడా మనం ఎంతో సాయం చేయాలి, దీనికి ఒక పరిష్కారం చూపించాలి, అందరి ఆకలి తీర్చాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని నాలుగు సంవత్సరాలైంది. ఆ యజ్ఞం ఇంకా జరుగుతూ ఉంది, జరగబోతూ ఉంటుంది కూడా. ఇక్కడ చూడండి, ఒక రకం కూర కాదు, ఒక రకం కూరగాయలు కాదండి. ప్రతిరోజు కూడా సాంబారు ఉంటుంది, తాలింపు ఉంటుంది, చట్నీ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, అలాగే రసం ఉంటుంది, అలాగే పెరుగు ఉంటుంది. ఇలా అన్ని రకాల పంచభక్ష పరిమాణాలతో ఇక్కడ మధ్యాహ్నం ఆరు వందల మందికి ప్రతిరోజు టైం టు టైం ఎగ్జాక్ట్లీ పన్నెండున్నరకు స్టార్ట్ చేస్తారండి. పన్నెండున్నర నుంచి సాయంకాలం మూడున్నర వరకు ఈ యజ్ఞం అలా జరుగుతూ ఉంటుంది. ఈ ఈ యజ్ఞానికి మూలకారకుడు మహానుభావుడు. ఎవరైనా సంపాదించిన కోటి రూపాయలను చూసి దాన్ని పది కోట్లు ఎలా చేద్దామని చూస్తుంటారు, ఇరవై కోట్లు ఎలా చేయాలని ఆలోచిస్తుంటారు. కానీ ఈ కంచి పరమేశ్వర రెడ్డి గారు తను సంపాదించిన ఆస్తిలో తనను ఒకప్పుడు ఆశ్రయం ఇచ్చిన తన సొంత ఊరైన ఆత్మకూరు ప్రజలకు ఏ విధంగా నిస్వార్థంగా సేవలందించాలని ఆలోచించి తన సంపాదించిన ఆస్తిలో కనీసం సిక్స్టీ పర్సెంట్ ఆత్మకూరు ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. అంటే చిన్న విషయం కాదు, ఇది అందరికీ వచ్చే ఆలోచన కాదు. ఇది ఒక్కటే కాదు, ఈయన ఆత్మకూరు నియోజకవర్గంలో బాగా చదివే పిల్లలకి ఖచ్చితంగా ప్రతి టాప్ స్టూడెంట్ కూడా తన వంతు ఆర్థిక సహాయం చేస్తుంటాడు. విద్యాపరంగా చేసే గొప్ప కార్యక్రమాలన్నీ కూడా ఈయన ముందుంటాడు. ఇదిగోండి, ఇవే కాదు, ఆత్మకూరులో చాలా దిక్కులా కూడా ఎండాకాలంలో తాగడానికి మంచినీళ్ళు కూడా సరిగా దొరకవు. అట్లాంటి టైంలో ఈయన షెల్టర్లు కట్టించి ప్రతి దిక్కడా కూడా ఆత్మకూరులో ఒక దిక్కడ కాదు, కనీసం పది ప్రదేశాల్లో మంచినీళ్ళ సౌకర్యం కల్పించారు. అందులో మినరల్ వాటర్ ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండేటట్టు ఈయన అన్ని సకల సౌకర్యాలు కల్పించాడు. ఎవరైనా అన్నదానం చేయాలంటే ఏ చిన్న రేకుల షెడ్ వేసి ఏ టెంట్ వేసి పెట్టచ్చు. కానీ ఈ పరమేశ్వర రెడ్డి గారు ఒకటే ఒకటి అన్నాడు, ఏమండి నా ఇంట్లో బంధువులకి నేను అలా టెంట్లేసి రేకులేసి పెడతానా? లేదు, ఆత్మకూరికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా బంధువులే, ఆకలితో ఉన్న వాళ్ళందరూ కూడా నా బంధువులే. కాబట్టి నా ఇంటి బంధువులు నేను ఎలా చూస్తానో ఇక్కడికి ఆకలితో వచ్చిన వాళ్ళని అంతే గౌరవాలతో చూసి వాళ్ళ ఆకలి తీర్చి నేను పంపించాలండి అని చెప్పి ఇంత పెద్ద, ఇంత అందమైన, ఇంత శుభ్రమైన బిల్డింగ్ కట్టించాడు కేవలం అన్నదానం చేయడానికి కోసం. ఇది ఒక్కటి చాలు ఆయన యొక్క నిస్వార్థ సేవకు తార్కాణం. ఎంత అద్భుతంగా ఈ అన్నదాన ప్రాంగణాన్ని నిర్మించాడు. కేవలం ఇవి తన యొక్క సొంత నిధులతోనే, తన కష్టార్జితంతోనే సంపాదించిన ఆస్తిలో ఖచ్చితంగా సమాజ సేవ చేయాలని నిర్ణయించుకొని ఎవరి దగ్గర రూపాయి ఆశించకుండా ఈరోజు ఆత్మకూరికి గత నాలుగు సంవత్సరాలుగా ఎన్నో రకాలుగా ఎక్కడ కష్టం కనిపిస్తుందో నేనున్నానంటూ దగ్గరకు వచ్చే మహానుభావుడు. ఒకటేంటి ఒకటేంటి కళ్యాణ మండపం కట్టిస్తున్నాడు. చనిపోయినప్పుడు ఆత్మకూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పదివేల రూపాయల తక్షణం అందిస్తున్నాడు. చనిపోయిన తర్వాత ఇంటికి చేర్చడానికి శ్మశాన వాటిక వరకు చేర్చడానికి వాహనాలను సమకూర్చాడు. ఇలా కంచి పరమేశ్వర రెడ్డి గారు చేయని సహాయం లేదు. విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఆహారపరంగా కానీ ఈయన గారి సేవలు చరిత్రలో నిలిచిపోతాయి. అంతటి మహానుభావుడు ఈయన. ఏదాబికి అందరు కూర్చోవడానికి చూడండి అరుగులు ఎలా కట్టించాడు. తాగే మినరల్ వాటర్ ప్లాంట్ అన్నీ కూడా ఈయన యొక్క కష్టార్జితంతో ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు అందిస్తున్నాడు.